గౌరవ ఆ, స- గ్రామ సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక అలంకరించిన ఎంపీపీ గారికి, మన ఎండిఓ గారికి, ఈఓ గారికి, గద్దల మల్లయ్య అన్నయ్య గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సర్వే అంటేనే ఇంట్లో ఎంతమంది ఉండారు ఏంటి అని ఆధార్ కార్డు ఆధార్ కార్డు నొక్కితే చాలు వాళ్ళకి ఎంత ఆస్తి ఉంది ఏంటి అని కూడా గవర్నమెంట్ తెలుసుకుంటుందని ప్రజలందరూ కూడా చాలా అపోహపడిపోయి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి పని చేసుకునే పనులలో ఎక్కడ ప్రభుత్వం ఏమన్నా రానీదో ఏంటో అని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కాబట్టి మీరు అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దు. గవర్నమెంట్ ఏంటంటే మీ ఇంట్లో మీరు ఎంత డెవలప్ అయ్యారు, మీరు ఏమేమి ఉండి అని చెప్పి తెలుసుకోవటానికే ఈ సర్వే పెట్టారు. కానీ మీరు భయపడిపోయి మాకు అయ్యుండి ఇయ్యుండి కార్లు ఉండి ఇయ్యుండి అవి తీసేస్తారేమో అన్న అపోహ పడిపోయి మీరు భయపడవద్దు. దయచేసి మీ పిల్లల్ని చక్కగా చదివించుకోండి. ఒక ఇజ్జే మీ పిల్లల్ని చక్కగా గౌరవంగా నిలబెట్టేది. వాళ్ళ ఆస్తులు ఏమి ఇవ్వక్కర్లేదు, ఆ చదివిస్తే చాలు, వాళ్ళ ఆస్తులే వాళ్ళే సంపాదించుకుంటారు. ప్రతి మనిషికి కూడా ఉండాల్సింది చదువే. ఆ చదువు ఉంటేనే మంచి సంస్కారం ఉండిద్ది, మంచి పిల్లలు బాగుపోతారు, మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటారు. గవర్నమెంట్ కూడా మనకు అన్నీ అందిస్తూనే ఉంటుంది. ప్రతిది కూడా మహిళలే కానీ పురుషులే కానీ చిన్నపిల్లలే కానీ అందరిని కూడా చదివించాలి, మంచి ఉద్యోగవంతులుగా చేర్చాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ, ఇప్పుడు మన గ్రామ ప్రజల తరపున మీకు సంబంధించి ఏదైనా సందేహాలు, సమస్యలు ఏమైనా ఉంటే మరి గ్రామ సభ దృష్టికి తీసుకురాగలరు. Thank you.